మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పరువు నష్టం దావాతో పాటు పోలీస్ మర్యాద కూడా ఇప్పిస్తాం అని భానుమతమ్మ అగ్నిదేవికి చెప్తూ ఉంటుంది. అలాగే భానుమతి గారు, మీరు చెప్పిన కండిషన్కి నాకు ఓకే. మీ ఇంట్లోనే నేరస్తులు ఉన్నారని నాకు కన్ఫామ్గా తెలుసు. రేపు శిక్ష పడేది నాకో మీ ఇంట్లో వాళ్ళకో మీకే తెలుస్తుంది. పదండి ఎస్ఐ గారు వెళ్దాం, మయూక పద వెళ్దాం అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. పున్నమి, పేర్లు మార్చి చాలా మంచి పని చేశావు, ఇక మనం భయపడాల్సిన అవసరం లేదు, పద వెళ్దాం అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. అమ్మ, ఆ పున్నమి నిన్న ఏ తప్పు చేయలేదని నిరూపించుకుంది కదా, అమ్మమ్మ మనసు ఏమైనా మారిపోతుందా అని శృతి అడుగుతూ ఉంటుంది. మా అమ్మ మనసు మారితే మనకే ప్రమాదం, అందుకే వీలు కుదిరినప్పుడల్లా అడ్డుపుల్ల వేద్దాం. ఆ పున్నమిని ఇంట్లో నుంచి బయటకు గెంటించి నీకు పృథ్వీకి పెళ్లి చేయడమే నా ముఖ్య ఉద్దేశం అని కళావతి చెప్తూ ఉంటుంది. ఎలా ఉన్నా సరే నీ సపోర్ట్ మాత్రం నాకే సపోర్ట్ ఉంటుంది అని శృతి చెప్తూ ఉంటుంది. అది అమ్మతనమే అని కళావతి చెప్తూ ఉంటుంది. అమ్మ కూతుర్ల పొగడ్తలు అయిపోయాయా అని భాగ్య అడుగుతూ ఉంటుంది. అయిపోయాయే, సన్మాన సభ చేసి చాక్లెట్లు పంచుతావా అని కళావతి అడుగుతూ ఉంటుంది. పంచుతా, అమ్మమ్మ గారు రూమ్కి వెళ్ళి టీ ఇచ్చొచ్చి పంచుతాను అని భాగ్య చెప్తూ ఉంటుంది. టీయా అని కళావతి శృతి అడుగుతూ ఉంటారు. ఏంటి విషమన్నంతగా మీరు అడుగుతున్నారు, ఈరోజేంటో మర్చిపోయావా అని భాగ్య అని కళావతి అడుగుతూ ఉంటుంది. ఏంటి ఈరోజు మీ పుట్టినరోజా పిన్ని గారు, హ్యాపీ బర్త్డే అని భాగ్య చెప్తూ ఉంటుంది. చిచి, ఈరోజు నా పుట్టినరోజు కాదే, ఎప్పుడో వెళ్ళిపోయిన నా చెల్లెలు పుట్టినరోజు అని కళావతి చెప్తూ ఉంటుంది. అవును కదా, ఈరోజు అమ్మమ్మ గారి గదిలో నుంచి బయటకు రారు కదా, నేను ఆ విషయాన్ని ఎలా మర్చిపోయాను. Thanks పిన్ని గారు, ఈరోజు అమ్మమ్మ గారి నుంచి నన్ను కాపాడారు, ఈ కాఫీ మీరే తాగండి అని భాగ్య శృతి చేతిలో కాఫీ పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దీన్ని అమ్మమ్మ కాఫీ తీసుకొని వెళ్ళనివ్వచ్చు కదా, ఆ పున్నమికి సహాయం చేసినందుకు దీని మీద రివెంజ్ తీర్చుకునే వాళ్ళం కదమ్మా అని శృతి చెప్తూ ఉంటుంది. రివెంజ్ తీర్చుకోవాల్సింది దీని మీద కాదే, ఈ ఇంటిల్ల పాదికి ఒక రౌండ్ పడేది అని కళావతి చెప్తూ ఉంటుంది. ఇంకోవైపు భానుమతమ్మ ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. కమలి ఫోటో తీసుకొని, ఏ తల్లైనా బిడ్డ పుట్టినరోజు నాడు కన్నుల పండగగా ఉంటుంది, కానీ ఈరోజు నాకు పశ్చాత్తాపడేలా చేశావు. పరువు మర్యాదల కోసం ఆ రోజు ఆలోచించి నిన్ను దూరం చేసుకున్నాను. ఇప్పటికీ ఆ తప్పు గుర్తు చేసుకొని బాధపడుతూ ఉన్నాను. నువ్వు కోరుకున్న వాడినిచ్చి పెళ్లి చేసుంటే అందరం సంతోషంగా ఉండేవాళ్ళం, కానీ ఆ అదృష్టం లేకుండా కన్న తల్లి గుండెలపై తన్ని వెళ్ళిపోయావు. ఏ జన్మలో ఏ పాపం చేశానో ఈ జన్మలో ఈ శోకాన్ని అనుభవించే గతి పట్టింది నాకు. నువ్వు ఆ ఒక్క తప్పు చేసి ఉండకపోతే మన జీవితాలు ఇలా ఉండేవా అని భానుమతమ్మ కమలి ఫోటో పట్టుకొని ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే సావిత్రి టాబ్లెట్ తీసుకుని భానుమతమ్మ డోర్ తడుతూ ఉంటుంది. ఎవరని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. నేను సావిత్రి అత్తయ్య గారు అని సావిత్రి చెప్తూ ఉంటుంది.
నేను ఈరోజు గదిలో నుంచి బయటికి రానని, ఎవరితో మాట్లాడనని, ఎవరి మొహం చూడనని నీకు తెలుసు కదా అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. మీరు పొద్దున వేసుకోవాల్సిన టాబ్లెట్ వేసుకోలేదు అత్తయ్య గారు అని సావిత్రి చెప్తూ ఉంటుంది. మనసుకు పట్టిన రోగం వదలలేదు కానీ ఒంటికి పట్టిన రోగం వదులుతుందా అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. మీరే పెద్ద దిగ్గా బతుకున్నాం అత్తయ్య, అలా మాట్లాడకండి, ఈ టాబ్లెట్ వేసుకోండి ప్లీజ్, ఒక్కసారి డోర్ తీయండి అని సావిత్రి అడుగుతూ ఉంటుంది. మందులు మాకులు అని చెప్పి పద్దాక డోర్ కొట్టకు, మిగతా వాళ్ళందరికీ కూడా ఈ విషయం చెప్పు అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు పున్నమి స్వీట్స్ హాట్స్ అన్నీ తయారు చేసి ఉంటుంది. అప్పుడు సావిత్రి వచ్చి ఎందుకు అని అడుగుతూ ఉంటుంది. మీ అబ్బాయి మీకు చెప్పలేదు అత్తయ్య గారు, ఈరోజు మా అమ్మగారి పుట్టినరోజు అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఏంటి ఈరోజు మీ అమ్మ పుట్టినరోజా, దాన్ని ఈ ఇంట్లో సెలబ్రేట్ చేస్తున్నావా అని కళావతి అడుగుతూ ఉంటుంది. ఇంతలో పృథ్వీ వచ్చి, పున్నమి నువ్వు చెప్పిన విధంగానే అనాథాశ్రమం నుంచి పిల్లలు వస్తున్నారు, మీ అమ్మ పుట్టినరోజు మీ అమ్మ కోరుకున్న విధంగా అనాథాశ్రమం పిల్లల మధ్య జరుగుతుంది అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. వదిన వీళ్ళకంటే బుద్ధి లేదు, నువ్వన్నా చెప్పుండొచ్చు కదా అని కళావతి అడుగుతూ ఉంటుంది. పృథ్వీ, ఈరోజు ఇంట్లో పుట్టినరోజు జరగడానికి వీల్లేదు, ఈరోజు మీ చిన్నత్తయ్య పుట్టినరోజు, అందుకే మీ నానమ్మ గదిలో నుంచి బయటకు కూడా రాదు, ఎలాంటి శుభకార్యాన్నైనా జరగడానికి ఒప్పుకోదు అని చెప్తూ ఉంటుంది సావిత్రి. అత్తయ్య గారు, నేను చేస్తున్నది పాపమో తప్పో కాదు కదా, మా అమ్మ పుట్టినరోజు అది కూడా చేయడానికి వీల్లేదా అని పొన్నమి అడుగుతూ ఉంటుంది. అలా అంటుంది నేను కదమ్మా అత్తయ్య గారు అని సావిత్రి చెప్తూ ఉంటుంది. అమ్మ నాకు అత్తయ్య పుట్టినరోజు అని తెలియక పున్నమి వాళ్ళమ్మ పుట్టినరోజు జరుపుకుంటాను అనగానే సరేనన్నాను, ఈ ఒక్కరోజుకి ఈ విషయం గురించి వదిలేయండి అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. ఏంటి పృథ్వీ వదిలేసేది, అక్కడ ఆవిడ తన కూతురు పుట్టినరోజు గుర్తు చేసుకుని గదిలో బాధపడుతూ ఉంటే మీరు ఇక్కడ సంతోషంగా పుట్టినరోజు వేడుకలు చేసుకుంటారా, ఇది ఇక్కడితో ఆపేయండి అని కళావతి చెప్తూ ఉంటుంది. మొదలు పెట్టింది ఆపడానికి కాదత్తయ్య అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. అసలు మీ నానమ్మ గురించి తెలిసి మాట్లాడుతున్నావో తెలియక మాట్లాడుతున్నావో నాకు అర్థం కావటం లేదు పృథ్వీ. ఇప్పుడే వెళ్ళి మీ నానమ్మని తీసుకొచ్చేదా, అప్పుడు ఆవిడ చెప్తుంది అని కళావతి అడుగుతూ ఉంటుంది. ఏంటి పిన్ని గారు, నేను చేస్తున్నది తప్పో పాపమో అన్నట్టు చేస్తున్నారు అని పున్నమి అడుగుతూ ఉంటుంది. తప్పో పాపమో కాదే, మా అమ్మమ్మ బయటకు వస్తే ఏం జరుగుతుందో తెలుసా అని శృతి అడుగుతూ ఉంటుంది. ఆ వంకతోనైనా బయటకు వస్తారేమో, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటారేమో, పిలవండి అని శృతి అంటుంది. పిలిస్తే వస్తారు, వచ్చినప్పుడు అగ్నిపర్వతం బయట బద్దలవుతుంది. ఇప్పుడు నువ్వు చేసిన స్వీట్స్ హాట్స్ అన్నీ కూడా అమ్మమ్మ కోపానికి బలవుతాయి అని శృతి చెప్తూ ఉంటుంది. అసలు ఈ కార్యక్రమం చేయటం తప్పన్నట్టు మాట్లాడుతున్నారే అని పున్నమి అడుగుతుంటుంది. నీకు ఇంతగా చెప్తున్నా కూడా అలానే అర్థం చేసుకుంటావా, అయితే వెళ్ళి ఇప్పుడే మా అమ్మని తీసుకొస్తానుండు అని కళావతి చెప్తూ ఉంటుంది. అమ్మ, ఈ పున్నమికి పిన్నికి మధ్య చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయని అమ్మమ్మ అంటుంది. అలానే ఈ పున్నమి వాళ్ళ అమ్మ పుట్టినరోజు కూడా ఈరోజే అంటుంది. కొంపతీసి ఇది పిన్ని కూతురా అని శృతి అడుగుతూ ఉంటుంది. దాని మొహంలే నన్ను పిన్ని అని వరుస ఎలా కలిపిందో దాన్ని ఎవరినో అమ్మ అని అంటుంది. నా చెల్లెలికి దీనికి పోలికెక్కడా అని కళావతి అడుగుతూ ఉంటుంది. ఇంకోవైపు సావిత్రి, ఒరే పృథ్వీ ఎందుకురా గొడవలు, నాన్నమ్మకి తెలిస్తే బాగుండదురా అని చెప్తూ ఉంటుంది. మా నువ్వు నాన్నకి వెళ్ళి ఏమన్నా కావాలంటే చూసుకో, నానమ్మ వచ్చి అడిగితే నేనేం చెప్పాలో అది చెప్తాలే అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ పృథ్వీ గొడవలొద్దు అని సావిత్రి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ అమ్మా, నేను నానమ్మని కాంప్రమైజ్ చేస్తాను కదా అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. సావిత్రి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పున్నమి ఇంకేమైనా కావాలా అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. ఇవన్నీ బయట పెట్టాలి వకీల్ సాబ్ అని పున్నమి చెప్తూ ఉంటుంది. సరే పున్నమి పద, ఇద్దరం కలిసి అన్నీ బయట పెడదాం అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఇంకోవైపు సావిత్రి పక్కకు వెళ్ళి భగవంతుడా, వీళ్ళ ఏర్పాట్లు ఆలోచనల వల్ల ఎటువంటి సమస్య రాకుండా నువ్వే చూడయ్యా అని దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకోవైపు పున్నమి కమిలి ఫోటో పెట్టి చేసిన స్వీట్లు హాట్లు అన్నీ కూడా ఫోటో దగ్గర పెడుతూ ఉంటుంది. కమిలి ఫోటోకి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో పృథ్వీ పున్నమి అనాథాశ్రమం నుంచి పిల్లల్ని తీసుకొచ్చాను అని చెప్తూ ఉంటాడు. నమస్కారం అండి, ఈరోజు మా అమ్మ పుట్టినరోజు. మా అమ్మకు చిన్నపిల్లలతో కలిసి పుట్టినరోజు చేసుకోవడం అంటే చాలా ఇష్టం, అందుకే పిల్లల్ని పిలిపించాను అని పున్నమి చెప్తూ ఉంటుంది. అదంతా ఈ పిల్లలు చేసుకున్న అదృష్టం అమ్మ అని పిల్లలతో వచ్చిన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇంకోవైపు శృతి కళావతి చాటుగా ఉండి చూస్తూ ఉంటారు. అమ్మ, పిన్నికి కూడా చిన్నపిల్లల మధ్య పుట్టినరోజు చేసుకోవడం అంటే ఇష్టమని అమ్మమ్మ చెప్తూ ఉండేది కదా అని శృతి అడుగుతూ ఉంటుంది. నువ్వు చెప్తుంటే నాకు కూడా అదే అనుమానం వస్తుంది శృతి అని కళావతి చెప్తూ ఉంటుంది. అంతేకాదు మా చెల్లెలకు అదిగో ఆ పున్నమి ఫోటో దగ్గర పెట్టిన స్వీట్స్ అంటే చాలా ఇష్టం అని కళావతి చెప్తూ ఉంటుంది. అయితే వెంటనే వెళ్ళి అమ్మమ్మని తీసుకొచ్చి వీళ్ళు జరుపుకుంటున్న పండగని దండగ చేద్దాం పదమ్మా అని శృతి చెప్తూ ఉంటుంది. ఇక పున్నమి చిన్నపిల్లలతో మాట్లాడుతూ ఉంటుంది. సావిత్రి వచ్చి చూస్తూ ఉంటుంది. అత్తయ్య గారు ఏంటంటే అలా చూస్తున్నారు, రండి మా అమ్మని చూద్దురు అని పున్నమి చెప్తూ ఉంటుంది. సావిత్రి వస్తూ ఉంటుంది. ఆగు, అసలు నా మాట అంటే విలువ లేకుండా ఎలా ఉంటున్నావే ఇంట్లో అని భానుమతమ్మ సావిత్రిని అరుస్తూ ఉంటుంది. నానమ్మ అది అని పృథ్వీ అంటూ ఉంటాడు. ఏంట్రా నువ్వు మాట్లాడకు, ఎవరి జ్ఞాపకాల నుంచి దూరంగా ఉండాలనుకుంటున్నానో, ఎవరి పేరైతే తలుచుకోకూడదు అనుకుంటున్నానో అలాంటి దాన్ని పుట్టినరోజు నా ఇంట్లో చేస్తారా, నీకెంత ధైర్యమే అని భానుమతమ్మ పున్నమిని తిడుతూ ఉంటుంది. నానమ్మ చెప్పేది విను, జరుగుతున్నది పుట్టినరోజే కదా, ఎందుకు దానికి ఇంత పెద్ద గొడవ చేస్తున్నావు అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. నాకిష్టం లేని పని చేస్తూ నన్నే ఎందుకు మాట్లాడుతున్నావు అని అడిగేదాకా వచ్చావా అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. అమ్మమ్మ గారు నేను చెప్పేది వినండి, మా అమ్మకు అనాథాశ్రమం పిల్లలంటే చాలా ఇష్టం. తన బతుకున్నప్పుడు అనాథాశ్రమంలో చిన్నపిల్లల మధ్య పుట్టినరోజు జరుపుకునేది, అందుకే ఇప్పుడు కూడా తన పుట్టినరోజు అలానే జరిపిస్తే తను ఏ లోకంలో ఉన్న సంతోషంగా ఉంటుందని మా కోరిక అని పున్నమి చెప్తూ ఉంటుంది. మీ కోరిక సంతోషం కోసం నా కడుపు కోతని గుర్తు చేస్తారా ఏంటి, అసలు ఇక్కడ ఏమీ ఉండటానికి వీల్లేదు, తొందరగా క్లియర్ చేయండి, అన్నీ పడేసేయండి అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. పున్నమికి అలా చెప్తే ఎలా అర్థమవుతుంది అమ్మమ్మ, 5 నిమిషాల్లో నేను క్లియర్ చేస్తాను అని శృతి చెప్తూ ఉంటుంది. వద్దు శృతి అని పున్నమి అంటూ ఉంటుంది. ఏంటి మా అమ్మమ్మ మాట అంటే నీకు లెక్కలేదా, మా అమ్మ చెప్పిన మాట వినవా అని శృతి చెప్తూ ఉంటుంది. అమ్మమ్మ గారు మీకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను, మా అమ్మ పుట్టినరోజు జరిపించకపోతే కూతురుగా నాకు మంచి జరగదు అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఏంటి చెప్తుంటే నీకు అర్థం కావటం లేదా, ఆ ఫోటో తీసి బయటకు విసిరేస్తాను, నా కూతుర్ని మొహం చూడటమే నాకు ఇష్టం లేదంటుంటే పుట్టినరోజు జరిపిస్తాను అంటావేంటి అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. మీ కూతురు ఏంటి అమ్మమ్మగారు, తను మా అమ్మ అని పున్నమి అంటూ ఉంటుంది. నీకు అమ్మ నాన్న లేరు కదే, ఎవరు లేని అనాథవి, నీకు అమ్మేంటి అని కళావతి చెప్తూ ఉంటుంది. మీరు అంతగా నమ్మకపోతే వచ్చి ఫోటో చూడండి అని పొన్నమి చెప్తూ ఉంటుంది. భానుమతమ్మ కమిలి ఫోటో చూడడానికి వస్తూ ఉంటుంది. అప్పుడే పృథ్వీ ఆగునానమ్మ అని అంటూ ఉంటాడు. నన్ను ఆ ఫోటో చూడండి పృథ్వీ అని భానుమతమ్మ అంటుంది. నానమ్మ నేను చెప్తాను, నేను చెప్పిన తర్వాత కూడా మీకు నమ్మకం లేకపోతే అప్పుడు ఫోటో చూడండి అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. పొన్నమికి తల్లిదండ్రులు లేరన్నమాట నిజమే, కానీ శివదేవయ్య గారు పొన్నమిని కన్న కూతురులా చూసుకున్నారు. మొన్న ఆయన కలవటానికి జైలుకి వెళ్ళినప్పుడు తన భార్య కమిలి గురించి చెప్పి తన పుట్టినరోజు జరిపించమని కోరారు అని పొన్నమి చెప్తూ ఉంటుంది. అవునమ్మగారు, మా అమ్మ పేరు కమిలి, తన పుట్టినరోజు జరిపించమని మా నాన్న కంటతడి పెట్టుకున్నాడు. మా నాన్నకి నేను మాటించాను, అందుకే నేను జరిపిస్తున్నాను అని పొన్నమి చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా ఇక్కడ ఉండకూడదు అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. పదే 10 నిమిషాల్లో అంతా క్లియర్ చేస్తాను నానమ్మ, ప్లీజ్ నా కోసం ఒప్పుకో అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. చెప్పేది వినవు కదా, సరే మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని భానుమతమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పున్నమి ఇంకేంటి చూస్తున్నావు, కేక్ కట్ చేయి అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఇచ్చిన మాట ప్రకారం మా నాన్న కళ్ళల్లో సంతోషం చూసే భాగ్యాన్ని నాకు కల్పించారు. మా అమ్మ పుట్టినరోజు జరిగేలా చూశారు. Thanks Vakeel సాబ్ అని పున్నమి అనాథ పిల్లలందరితో కలిసి కమిలీ పుట్టినరోజు జరిపి కేక్ కట్ చేస్తూ ఉంటుంది.